Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ధాబా స్టైల్ టమాటా ఎగ్ మసాలా కర్రీ. మరి ఇంకెందుకు లేట్, ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? నాలుగు పెద్ద సైజు టమాటాలు ఎర్రగా పండినవి తీసుకోండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఫోర్ పచ్చిమిర్చి, టూ ఎగ్స్, వన్ స్పూన్ పోపు దినుసులు, ఒక గుప్పెడు కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు రెమ్మల పుదీనా, రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ జీరా పౌడర్, మీ కారానికి తగ్గట్లు కారం, వన్ స్పూన్ ధనియా powder, one spoon garam masala, one spoon పసుపు. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోండి మెత్తని పేస్ట్ లాగా. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి ఒక నిమిషం ఫ్రై అవ్వనివ్వండి. ఇక్కడ నేను యూజ్ చేస్తున్న ఆయిల్ వచ్చేసి నిన్న మనం చికెన్ పకోడీ చేసుకున్నాం కదా, ఆయిల్ అండి. ఆయిల్ వేస్ట్గా పోతుంది కదా, మరి ఇలా మనం నాన్ వెజ్ చేసుకునే కర్రీస్లోకి ఏ కర్రీస్లోకైనా ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చు. పోపు దినుసులు ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం త్వరగా ఫ్రై అవ్వడానికి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసి బాగా ఒక నిమిషం కలిపేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వండి. ఈ టమాటో ప్యూరీ ఆయిల్లో ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది కర్రీకి. చూస్తున్నారు కదా, టమాటాల నుండి ఆయిల్ అంతా పైకి తేలుతూ ఎంత బాగా ఉడుకుతుందో.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపి ఇంకో టూ మినిట్స్ బాగా ఉడకనివ్వండి. టమాటో ప్యూరీ ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత టూ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ టూ ఎగ్స్ తీసుకుంటున్నాను. నాకు ఈ కర్రీ వచ్చేసి ఫోర్ మెంబర్స్కి వస్తుంది. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోండి. ఇలా ఎగ్స్ బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఎగ్స్ బాగా ఉడకనివ్వండి. నేను మీకు ఇంత క్లారిటీగా చెప్తున్నాను, మీరేమో నాతో ఆడుకుంటున్నారు. ఎవరో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదు అంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మాత్రం చేయొద్దు. సబ్స్క్రైబర్స్ పెరిగారు అని అనుకునే లోపే మీరు ఇలా చేస్తున్నారు. మీకు మనస్ఫూర్తిగా నా వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే చేసుకోవద్దు. ఇందులో ఎవరు బలవంతము లేదు. నేనైతే వీడియోస్ చేయడం కోసం చాలా కష్టపడుతున్నాను. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మినిమం వన్ అవర్ పడుతుంది. కష్టం విలువ తెలిసిన వాళ్ళైతే ఇలా చేయరు. ప్లీజ్ ఎవరో కానీ ఇంకెప్పుడు అలా చేయకండి. ఎగ్స్ అనేవి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ ధనియా పౌడర్, రెండు రెమ్మలు పుదీనా కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసి ఇంకో టూ మినిట్స్ మూత పెట్టి ఫ్రై అవనివ్వండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కర్రీ ఉడికిపోయినట్లే.
చూడండి, కర్రీ అనేది దగ్గర పడింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఫైనల్గా ఒక గుప్పెడు కొత్తిమీర పైన చల్లేసుకొని ఒకసారి కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసి ఇంకా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. చూసారు కదా, ధాబా స్టైల్ టమాటో ఎగ్ మసాలా కర్రీ ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వలన నా నోటిఫికేషన్స్ అనేవి మీకు త్వరగా అందుతాయి.